మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello viewers, welcome to Suman TV. ఈరోజు మనం చాలా important and often ignored topic గురించి మాట్లాడబోతున్నాం, థైరాయిడ్ హెల్త్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు థైరాయిడ్ డిఫరెంట్గా ఎఫెక్ట్ అవుతుంది అండ్ ఎర్లీ సిమ్టమ్స్ మనం చాలాసార్లు మిస్ అవుతాం. సో ఇలాంటి టాపిక్ మీద మంచి ఇన్ఫర్మేటివ్ ఇన్సైట్స్ ఇవ్వటానికి మనతో ఈరోజు ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుంచి డాక్టర్ సిహెచ్ మౌనిక అనిత గారు ఉన్నారు. She a consultant adult and pediatric endocrinologist. Welcome, doctor. Right ma'am. So thyroid మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎందుకు చూస్తాం? పిల్లల్లో డిఫరెంట్గా ఉంటుంది, పెద్దవాళ్ళు డిఫరెంట్గా ఉంటుంది అంటారు. So what are the symptoms and why is it so?
The presentation of అంటే థైరాయిడ్ డిజార్డర్స్ యొక్క symptoms age wise different ఉంటాయి.
Okay.
So if you compare from newborns నుంచి pediatric age group, childhood and adolescence, adults, elderly adults చూసుకుంటే, సో న్యూ బోర్న్ లో కాజెస్ కూడా different. Congenital hypothyroidism is most common, and then presentation is the during earlier years of age, thyroid hormone అనేది ముఖ్యంగా బ్రెయిన్ డెవలప్మెంట్ కి, గ్రోత్ కి చాలా ఇంపార్టెంట్.
Okay.
So ఆ ఏజ్ గ్రూప్ లో థైరాయిడ్ డెఫిషియన్సీ ఉంటే కనుక, so brain is not well developed. So it might అంటే mental retardation is, this is congenital hypothyroidism is one of the cause for mental retardation. So ఆ age group, especially first 1 year of life, for brain development we require thyroid hormones.
Okay.
So over the, I mean, pediatric and adolescent age group లో థైరాయిడ్ హార్మోన్ యొక్క ఉపయోగం మెయిన్లీ ఏంటంటే growth and pubertal development. So ఆ ఏజ్ గ్రూప్ లో పిల్లలు ముఖ్యంగా హైట్ సరిగ్గా ఎదగడం, హైట్ ఎదగడం లేకపోవడం అలాంటివి.
Okay.
ప్యూబర్టీ ఏజ్కి వచ్చేసరికి ప్యూబర్టీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అమ్మాయిలకి ఇంకా మెచ్యూర్ అవ్వలేదు, ఇంకా నార్మల్ వాళ్ళు కంపేర్ టు పీర్స్ అలా లేరు అట్లా చెప్పి వస్తారు.
Okay. Okay.
Very rarely అర్లీగా కూడా రావచ్చు thyroid. So elderly age individuals లో థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువగా మెటబాలిజం పర్పస్ కోసం మనకి కావాలి. సో వాళ్ళు వెయిట్ చేంజెస్, ఈ hair fall, weak complaints, fatigue, weak complaints ఎక్కువ ప్రెసెంట్ అవుతారు.
Okay. Okay.
Elderly above 60 years వచ్చేసరికి కొంచెం మెమరీ లాస్, డిమెన్షియా, లేజినెస్ అలాంటి వాళ్ళ సిమ్టమ్స్ సటిల్ గా ఉంటాయి. వాళ్ళ requirement thyroid hormones as per their age they are different.
Is different.
So the symptoms perception also it differs.
Okay. So పిల్లల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం is very very dangerous and risky. So and I'm sure ఇవన్నీ మనకి లైఫ్ లాంగ్ ఎఫెక్ట్ కూడా అయిపోతూ ఉంటాయి. సో పిల్లల్లోని ఇలాంటివి ఏమైనా వస్తున్నాయని ఏమైనా సిమ్టమ్స్ లాంటివి పేరెంట్స్ మిస్ అవుతారా?
చిన్న పిల్లల్లో నేను చూసిన వరకు చూస్తే జనరల్ గా మదర్స్ తీసుకొచ్చేది సడన్ గా వెయిట్ గెయిన్ అయ్యారు, అదొక సైన్.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే అంతవరకు టాప్ స్టూడెంట్ కాస్త సడన్ గా his grades will decrease.
Attention will decrease, concentrating ability will decrease.
Okay okay
So అది one of the symptom. Bowel habits irregular అయిపోతాయి, కాన్స్టిపేషన్ తో ప్రెసెంట్ అవుతారు, ఫేషియల్ స్వెల్లింగ్.
okay
and కొంతమంది parents, some intelligent parents also notice with పిల్లలు హైట్ ఎదగటం లేదని కూడా తీసుకొస్తారు.
okay
So these are the in case of hypothyroidism, so these are the symptoms. అదే హైపర్ థైరాయిడిజంలో అయితే పిల్లలు యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది, హైపర్ యాక్టివ్ గా ఉంటారు, class లో కుదురుగా కూర్చోలేరు.
okay
టీచర్ ఒక క్వశ్చన్ అడిగితే ఎవరు అడిగినప్పుడు వాళ్ళు చెప్పకుండా they will be more hyper active.
active.
అంటే స్థిరంగా ఒక దగ్గర కూర్చోకుండా always they get up from their seat. Teacher itself first notices the symptoms first of all.
But ఎప్పుడు ఈ థైరాయిడ్ అనేది ఎవరికి మాకు క్లిక్ అవ్వదు, రైట్?
అది ఇంకా అదర్ హ్యాబిట్, ఇంకా ఏదో కొంచెం అల్లరి ఎక్కువ చేస్తున్నాడేమో, హైపర్ యాక్టివిటీ అనుకుంటారు.
అల్లరి ఎక్కువ చేస్తున్నారు పిల్లలు, అంతే అంతే.
హైపోథైరాయిడిజం అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఉన్నాడు కదా, టైర్డ్ అయిపోయి ఉంటాడు అలా అనుకుంటారు. బట్ స్టిల్ ఇది మనం అసెస్ చేయాలి.
ఓకే, సో ఇలాంటివన్నీ మనం నోటీస్ చేస్తాం. సో వెంటనే పేరెంట్స్ డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటారు. ఓకే, 20s and 30sలో కూడా మనం థైరాయిడ్ చూస్తామన్నమాట. So what are symptoms for that? ఇవే సేమ్ సిమ్టమ్స్ ఉంటాయా?
Symptoms with like weight changes and hypothyroidism, weight gain can occur.
okay.
And there may be, in case women, they may have irregular menstrual cycles, irregular అవ్వచ్చు. Most of the time late గా వస్తాయి, కొంతమందికి ఎర్లీగా మంత్లీ ట్వైస్ అలా కూడా అవ్వచ్చు. అండ్ ఎక్సెసివ్ బ్లీడింగ్ కూడా one of the symptom. And subtle memory loss ఉండొచ్చు, బౌల్ హ్యాబిట్స్ ఇర్రెగ్యులర్ అవడం ఇవన్నీ ఉండొచ్చు.
okay,
హెయిర్ ఫాల్ తో వస్తారు, స్కిన్ డ్రై అయిపోతుందని చెప్పి వస్తారు. స్వెల్లింగ్ అరౌండ్ the ankle, కాళ్ళ దగ్గర పొంగులతో కూడా చాలా మంది వస్తారు. యాంకిల్ దగ్గర స్వెల్లింగ్ వస్తుంది మనకు, నేను ప్రెస్ చేసుకుంటే నాకు ఇలా మెత్తబడుతుంది కదా అలా కూడా వస్తుంటారు.
మెత్తబడుతుంది. సో ప్రెగ్నెన్సీ టైంలో అండ్ డెలివరీ టైం తర్వాత కూడా థైరాయిడ్ ఇష్యూస్ వస్తాయి. సో ఎందుకు వస్తాయి డాక్టర్?
మెయిన్ థింగ్ ప్రెగ్నెన్సీలో చాలా ఫిజియలాజికల్ చేంజెస్ వస్తాయి.
అవును.
సో ఆ చేంజెస్లో థైరాయిడ్ గ్లాండ్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. సో ప్రెగ్నెన్సీలో వచ్చే హార్మోన్స్లో అండి ఈస్ట్రోజన్ హార్మోన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ప్రెగ్నెన్సీలో చాలా ఎక్కువ రిలీజ్ అవుతాయి.
ఓకే
ఈ హార్మోన్స్ వల్ల థైరాయిడ్ గ్లాండ్ యొక్క ఆ టైంలో థైరాయిడ్ గ్లాండ్ ఎక్కువ పని చేయాలి. సో నార్మల్గా కూడా చూసుకుంటే థైరాయిడ్ గ్లాండ్ ప్రెగ్నెన్సీలో ఒక 10 to 40% size కూడా ఇంక్రీజ్ అవుతుంది ప్రెగ్నెన్సీలో.
ఓకే,
అండ్ అయోడిన్ రిక్వైర్మెంట్ కూడా ప్రెగ్నెన్సీలో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
సో ఓవరాల్గా ప్రెగ్నెన్సీలో ఇమ్యూనో సప్రెషన్ అంటే మనం కొత్త ఫీటస్ ని రిజెక్ట్ చేయకుండా ఉండడానికి ఇమ్యూనిటీ, ఉమెన్ యొక్క ఇమ్యూనిటీ సప్రెషన్ లెవెల్స్ లో ఉంటుంది.
Okay.
And these hormonal changes కూడా ఈ ఈస్ట్రోజన్ ఇండ్యూస్డ్ హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ సిక్రీషన్ కూడా పెరుగుతుంది, రిక్వైర్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల. So normal women they can cope up with these changes.
Okay
So those who are having underlying disease, they will develop thyroid disorder, elevated TSH levels during pregnancy, who needs treatment, levothyroxine supplementation during pregnancy.
okay
So ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఏమవుతుందంటే throughout the pregnancy period there is immunosuppression.
okay
So once delivered ఆ ఇమ్యూనోసప్రెషన్ అంతా పోతుంది. సో నార్మల్ ఇమ్యూన్ ఫంక్షన్ గ్రాడ్యువల్గా రికవర్ అవుతుంది. ఈ రికవరీ అయ్యే టైంలో ఏమవుతుందంటే rebound increase in the immunity levels వస్తాయి.
okay.
So women are generally more prone to auto immune disorders.
So these estrogen hormones also increase the autoimmunity. So postpartum delivery అయిన 4 months నుంచి 1 year లోపు there is increases chances of developing postpartum thyroiditis or autoimmune thyroiditis.
Okay.
So అప్పుడు డెవలప్ అయిన వాళ్ళు ఒక 50% మెంబర్స్కి తగ్గిపోతుంది ఆ ఈవెన్ 6 months పీరియడ్లో, but still over a decade, 10 years తర్వాత they will develop autoimmune thyroid, trigger అవుతుంది.
So మళ్ళీ trigger అవుతుందా? ఓకే. సో థైరాయిడ్కి క్యూర్ ఉందా మ్యామ్?
లేదు, మోస్ట్ ఆఫ్ the time అంటే it depends upon the cause. Autoimmune thyroiditis, it's permanent disorder.
Okay. Oh.
Suppose subacute thyroiditis ఉంది, అది ఒక ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ వల్ల ట్రిగ్గర్ అయింది, అది it might resolve in 6 months to 1 year.
Okay.
So 95% of the times thyroid is permanent.
So 40s and 50sలో thyroid వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి?
All their symptoms are same.
All the symptoms are same.
That these age group might have memory loss, subtle memory loss also, and weight gain, lethargy, fatigue, అంటే కాలు క్రాంప్స్ రావడం, మజిల్ క్రాంప్స్ రావడం, త్వరగా అలసిపోవడం, చిన్న పనికైనా త్వరగా అలసిపోతుండే, అలసట ఎక్కువ ఉండడం, ఇలాంటివన్నీ వస్తాయి. In case of hypothyroidism, hyperthyroidism అయితే వాళ్ళు డిస్పైట్ వాళ్ళ ఫుడ్ ఎంత తింటున్నా they will lose weight and గుండె దడగా ఉంటుంది అంటారు.
Okay.
నెక్స్ట్ హీట్ ఇంటాలరెన్స్ ఉంటుంది, ఎక్కువ వేడిని తట్టుకోలేకపోతుంది, బాడీ వేడిగా ఎక్కువగా ఉంటుంది, అలా hyper thyroidism symptoms.
Okay. Age పెరుగుతున్న కొలది థైరాయిడ్ వచ్చిందంటే చాలా కామన్ అనుకుంటారు. So is this common ma'am, లేదు అంటే?
Actually, thyroid disorders are more common after 60 years of age, especially in women.
Okay.
So the symptoms are also very subtle.
Okay.
So only lethargy ఉండొచ్చు, memory loss. That happens even with age also.
Correct.
So ఆ low level energy levels is because of age or is it because of these hypothyroidism? So that's why at above 60 years we should screen for thyroid TS.
Screen for thyroid test. Okay.
Simple basic TSH is good.
Okay. Suppose ma'am, thyroid డిజార్డర్ని మనం డయాగ్నోస్ చేయలేదు అనుకోండి, లేదు అంటే ఇగ్నోర్ చేసాం అనుకోండి, what could be the dangers?
Yeah. So first we'll talk about hypothyroidism. So if hypothyroidism is not treated, initially the symptoms are very mild only.
Correct.
Later on, with the progression of years, the disease severity will progress, uncontrolled weight gain.
అవును.
Despite they are trying to reduce weight, it won't happen.
Oh, weight తగ్గదు.
Weight తగ్గదు.
Okay.
And the feeling lethargy, muscle pains, joint pains will increase. And unnoticed for years, they might develop heart diseases, fatty liver disease, or slowing of, mean heart rate is reduced. There can be accumulation of, అంటే హార్ట్ చుట్టూ ఉన్న లేయర్లో ఫ్లూయిడ్ అక్యుములేట్ అయిపోవచ్చు, హార్ట్ ఫెయిల్యూర్స్ రావచ్చు, HB levels will be low, low anemia కూడా ఉంటుంది.
ఎనీమియా. Okay.
So in case adults అయితే ఇలా, అంటే చిన్నపిల్లలు అడల్ట్స్ చైల్డ్ లైఫ్ లో వస్తే if it is not noticed, their height is Very low.
అవును, చిన్న పిల్లలు కూడా వస్తుందండి. Correct. Oh, height.
They short, they develop, height is mainly affected. So short గా ఉండిపోతారు.
Okay okay
లేటర్ ఆన్ మనం ట్రీట్ చేసినా కూడా ఆ హైట్ లెవెల్స్ మనం అనుకున్నంత, వాళ్ళ జెనెటిక్ కాంపోజిషన్ అంత హైట్ లెవెల్స్ రాకపోవచ్చు అది.
ఓకే.
So we have seen many cases, అంటే వాళ్ళు త్వరగా వచ్చుంటే బాగుండు కదా, I might have recovered his height అనిపిస్తుంది. అంటే 20 ఇయర్స్, 30 ఇయర్స్ తర్వాత కూడా ఈ చైల్డ్హుడ్ థైరాయిడ్ డిజార్డర్స్ ట్రీట్ చేయకపోవడం వల్ల ఉన్న కేసెస్ చూస్తే అసలు we feel very bad for that.
Yeah, it's very saddening కదా అసలు, ఎందుకంటే మనం రైట్ టైంలో వచ్చి ఉంటే బాగుంది అంటే మన చేతుల్లో ఉండి కూడా మనం చేసుకోలేదు.
In case we can, that is in our hands. అప్పుడు వచ్చి హైట్ కోసం చేసుకోలేదు. In case of hyperthyroidism, if left untreated, the symptoms will get severe, like weight loss, palpitations, and they might have the atrial fibrillations, అంటే హార్ట్ రిథమ్ అబ్నార్మాలిటీస్ తో డెవలప్ అవుతారు, హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు.
Correct correct. అవును అవును.
వెరీ రేర్ గా in hyperthyroidism patients, when there is some stress or infection, they might go into thyroid storm.
Okay.
So it is an emergency condition.
Okay.
The mortality is very high. అంటే అన్ట్రీటెడ్ హైపర్ థైరాయిడిజం లో ఇంకా ఏదైనా స్ట్రెస్ వల్ల సడన్ గా there is increase in T3 T4 levels where all organs are affected, brain, liver, heart, everything.
Okay.
So mortality rates, అంటే ఆ కేసెస్ లో రిస్క్ ఆఫ్ డెత్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది.
Oh,
So timely, it's very simple, timely diagnosis and taking proper treatment is simple.
treatment చాలా important, right? Yes. So ma'am, అలా దాంతో పాటు ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు, ఓకే, థైరాయిడ్ గురించి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఏమైనా చేంజ్ అవుతాయా? మూడ్ చేంజెస్, స్వింగ్స్ ఏమైనా ఉంటాయా?
అంటే ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కాదు, when hypothyroidism or hyperthyroidism itself, they have these moods, low mood, depression will be seen in hypothyroidism.
Okay, moods. Okay okay okay.
Sometimes anxiety, psychosis are seen in hyperthyroidism, depression and all. So low energy levels కూడా ఫీల్ అవుతారు. So once we initiated treatment, the patient will notice, I mean, 2 weeks లో చేంజెస్ అన్ని పాజిటివ్ వైపు వెళ్తాయి, అన్ని సిమ్టమ్స్ తగ్గుతున్నాయి, బాడీ పెయిన్స్ తగ్గుతున్నాయి.
Okay, correct correct.
They will lose weight. In case of hypothyroidism, after starting treatment they will lose that weight, energy levels will be increased, activities also increased. In case of hyperthyroidism, the weight which was lost before, అంటే ముందు హైపర్ థైరాయిడిజం లో పేషెంట్ సన్నంగా అయిపోతారు.
Okay.
వన్స్ we initiate treatment, ఆ వెయిట్ రీగెయిన్ అవుతుంది, ఆ గుండె దడ ఇవన్నీ తగ్గుతాయి, ఎక్సెసివ్ స్వెట్టింగ్ ఇవన్నీ తగ్గుతాయి, ఇరిటబిలిటీ కూడా తగ్గుతుంది patient.
Okay okay. Symptoms severe అవ్వకుండా ముందే thyroid screening ఎందుకు ఇంత ఇంపార్టెంట్?
thyroid screening వచ్చేసరికి ఎస్పెషల్లీ మనకి newborn thyroid screening very important.
Okay.
Actually 1 in 1000, అంటే ప్రతి 1000 మందిలో ఒక బేబీకి కంజెనిటల్ హైపోథైరాయిడిజం వస్తుంది.
ఓ
యాజ్ ముందుగా చెప్పినట్టు ఈ first 1 year of life, first 3 years మనకి బ్రెయిన్ డెవలప్మెంట్కి thyroid hormones are important.
Okay.
So అది as early as possible diagnosis చేసి యాజ్ ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే we can prevent that. Otherwise మనకి ఏమవుతుందంటే పేషెంట్ మెంటలీ రిటార్డెడ్ అయిపోతారు. సో అది రాకుండానే, ఆ పర్మనెంట్ డ్యామేజ్ అవ్వకుండానే మనం as early as newborn is born, అంటే డెలివరీ అవ్వగానే కార్డ్ లో ఉంటుంది మేడం పేగు, ప్లసెంటా బేబీ కనెక్ట్ చేసేది.
ఓకే ఓకే, అవును. Correct.
అక్కడ ఉన్న బ్లడ్ లెవెల్స్ నుంచి మనం స్క్రీన్ చేసి టెస్ట్ చేయొచ్చు.
Okay.
లేదంటే first 72 hours of life తర్వాత బేబీకి డ్రైడ్ బ్లడ్ స్పాట్ స్క్రీనింగ్ బట్టి చేయొచ్చు.
Okay.
So as early as possible మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఈ పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అనేది మనం ప్రివెంట్ చేయగలం. అంటే అట్లీస్ట్ ఒక ప్రతి 1000 మందిలో ఒకరంటే మనం ఎంత మందిని we are able to save normal development.
To save. Save. అవును అవును.
So general గా స్క్రీనింగ్ అది అందుకు ఇంపార్టెంట్. స్క్రీనింగ్ లేకపోతే న్యూ బోర్న్ నుంచి ఆ ప్రెజెంటేషన్స్ అనేది వాళ్ళకి 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత మా పిల్లవాడు ఇంకా నడవలేదు, నార్మల్ పిల్లల నడవట్లేదు, లేదా కాన్స్టిపేషన్ తో ప్రెజెంట్, అలా లేట్ గా ప్రెజెంట్ అయ్యేసరికి ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది.
అవును, నడవట్లేదు. Okay.
So this is the only cause of mental retardation which we can prevent it by a simple screening at the time of delivery.
So mental Okay, so mental retardation కి one reason is non screening.
So this is more important. Congenital hypothyroidism, which can be easily screened with the cord blood TSH levels or 72 hours.
Okay. Okay.
So every and ఇది వరకు ఓన్లీ హాస్పిటలైజ్ డెలివరీస్ కి స్క్రీన్ చేసేవారు, హోమ్ డెలివరీస్ కి చేసే ఉండేవారు. బట్ ఇప్పుడు ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తారు. So every newborn has to undergo thyroid screening.
Okay. So ma'am, ఒక్కసారి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ థైరాయిడ్ ఫాలోఅప్స్ ఎంతవరకు చేయాలి?
ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత it depends upon the cause. It is hypothyroidism. So మనం మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత టు టేక్ నార్మలైజేషన్ అవడానికి at least 6 weeks to 2 months పడుతుంది ఫస్ట్.
Okay.
So 2 months కి we will repeat the test TSH, whether our అంటే డోస్ అడిక్వేట్ గా సరిపోయిందా, ఇంకా అడ్జస్ట్ చేయాలా. సో మనం అడ్జస్ట్ చేసుకోవడానికి డోస్ మానిటరింగ్ కి we will screen every mean అంటే TSH should be done repeated every 2 months. Once particular dose తో పేషెంట్ హ్యాస్ గాట్ స్టెబిలైజ్డ్, అంటే టీఎస్హెచ్ లెవెల్స్ నార్మల్లీ మెయింటైన్ అవుతున్నాయంటే, then we can just monitor the patient every 6 months to 1 year, depending upon the age. అదే Hyper thyroidism లో అనుకోండి, we start with higher dose of treatment initial, high dose.
Okay.
So normalize అవ్వడానికి ఎవ్రీ మంత్ ఇనిషియల్గా ఎవ్రీ మంత్ మనం ఫాలో అప్ చేయాలి patient.
Right.
Once stabilize, T3 T4 levels okay down అవుతున్నాయి, టీఎస్హెచ్ ఇంప్రూవ్ అవుతుంది అంటే అప్పుడు 3 మంత్స్. సో మనం హైపోథైరాయిడిజం డిఫరెంట్ టైప్ ఆఫ్ monitoring ఉంటుంది. Tests are same, but the timing, frequency of testing after initiation of treatment is different.
Is different. Okay. So thank you doctor, thank you for coming to our show and ఇంత మంచి ఇన్సైట్స్ ఇచ్చారు థైరాయిడ్ గురించి. Thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, థైరాయిడ్ ఏజ్ బట్టి ఎలా డిఫరెంట్గా ఉంటుందో, ఎర్లీ స్క్రీనింగ్ ఎంత ఇంపార్టెంటో అండ్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మనలో వచ్చే చేంజెస్ కూడా ఎంత బాగా మనం నోటీస్ చేస్తాము. సో I'm sure మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపించవచ్చు. సో యూస్ఫుల్ అనిపిస్తే definitely do like, share and subscribe to our channel and stay tuned for more such insights to Suman TV. Thank you.